ఎట్లా నవీన స్వభావము వస్తుంది? వాక్యంలో చూసినట్లయితే క్షమాపణ, క్షమాపణ ద్వారా నవీన స్వభావం కలుగుతుంది. దేవుడు అంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడు? మిమ్మల్ని క్షమించిన ప్రకారము, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును కూడా ఒకరినొకరు క్షమించుకోండి. అనగా క్షమాపణ అనేది నవీన స్వభావంగా ఉంది. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమించును. మీరు గాన మనుషుల అపరాధములు క్షమించకపోతే మీ తండ్రి కూడా, పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించడు. దేవుడు ఈ ఉదయకాలంన దేవుని యొక్క క్షమాపణ నీకు కావాలంటే నువ్వు కూడా క్షమాపణ అనేటువంటి ఆ గుణాన్ని కలిగి ఉండాలి. దేవుడు నీ యొక్క అపరాధ